దేవుడు మనకెప్పుడు విరోధి కాకూడదు, మన పక్షంగా పనిచేయాలి.
ದೇವರು ನಮಗೆ ಎಂದೂ ವಿರೋಧಿ ಆಗ್ಬಾರ್ದು, ನಮ್ಮ ಪಕ್ಷವಾಗಿ ಕೆಲಸ ಮಾಡ್ಬೇಕು.
ఒక సిస్టర్ గురించి మీతో చెప్తాను.
ಒಬ್ಬ ಸಹೋದರಿ ಕುರಿತು ನಾನು ನಿಮ್ಗೆ ಹೇಳ್ತೇನೆ.
బ్రాహ్మణ సిస్టర్,
ಬ್ರಾಹ್ಮಣ್ ಸಿಸ್ಟರ್,
బ్రాహ్మణ సిస్టర్ చూడడానికి చూపులకి ఏమీ బాగాదు, చూడడానికి చూపులకి ఏమీ కూడా అందముగా కనబడదు.
ಬ್ರಾಹ್ಮಣ್ ಸಿಸ್ಟರ್. ನೋಡೋದಕ್ಕಾಗಿ ಯಾವ ಅಂದ ಚಂದಗಳಿಲ್ಲ.
ఒకరోజు ఒక దైవజనుడి దగ్గరికి వచ్చినది.
ಒಂದಿನ ಸೇವಕರ ಹತ್ರ ಬಂದಿದ್ದಾರೆ.
మా గ్రామం వచ్చి కాస్త సువార్త ప్రకటించకూడదా అని అడిగింది.
ನಮ್ಮ ಗ್ರಾಮಕ್ಕೆ ಬಂದು ಸ್ವಲ್ಪ ಸುವಾರ್ತೆ ಹೇಳ್ರಿ ಅಂತ ಹೇಳಿದ್ದಾರೆ.
ఎక్కడమ్మా మీ గ్రామము?
ಎಲ್ಲಿರಿ ನಿಮ್ಮ ಊರು?
మాది పలానా గ్రామం అండి.
ನಮ್ಗಿಂತ ಒಂದು ಊರ್ರಿ.
ఎవరన్నా క్రైస్తవులు ఉన్నారా?
ಯಾರು ಕ್ರೈಸ್ತರಿಲ್ಲ, ಯಾರು ಇಲ್ರಿ.
ఎవరూ లేరండి. మరి నేను వచ్చి మీటింగ్ పెడితే మరి జనం ఎక్కడి నుంచి వచ్చి కూర్చుంటారు అక్కడ?
ಅದಕ್ಕಾಗಿ ನಾನು ಬಂದಲ್ಲಿ ಮೀಟಿಂಗ್ ಮಾಡಿದ್ರೆ ಎಲ್ಲಿಂದ ಬರ್ತಾರೆ ಜನ?
అక్కడ ఉంటే మీరు రావడం ఎందుకండి? అక్కడ ఉంటే మీరు అవసరం లేదు కదా, అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను రమ్మని అని చెప్పి రిక్వెస్ట్ చేశాను.
ಅದಕ್ಕಾಗಿ ಅಲ್ಲಿದ್ರೆ ನೀವು ನಿಮ್ಗೆ ಯಾಕೆ ಕರಿತೀನಿ, ಅಲ್ಲಿ ಇಲ್ಲ, ಅದಕ್ಕೆ ನಿಮ್ಗೆ ಬಾ ಅಂತ ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ.
సరే వస్తాను, డబ్బులు ఉన్నాయా?
ಸರಿ ಅಮ್ಮ ಬರ್ತೇನೆ.
మీటింగ్ పెట్టాలంటే ఆడియో సిస్టము ఇవన్నీ కావాలి కదా, మైకులు లైట్లు కావాలి కదా, డబ్బు ఉన్నదా
ಅದಕ್ಕಾಗಿ ಈಗ ಮೀಟಿಂಗ್ ಇಡ್ಬೇಕಂದ್ರೆ ಆಡಿಯೋ ವಿಡಿಯೋಗೆಲ್ಲ ಫೋಟೋ ತೆಗಿಲಕ್ಕೆಲ್ಲ ಬೇಕಲ್ಲ ರೊಕ್ಕ ಅವ ಅಂತ ಕೇಳಿದ್ರು.
అంటే ఆ మాటకి ఆమంది డబ్బు ఉన్నదండి అని చెప్పి తన దగ్గర ఎంతకాలం నుంచో దాచుకున్న డబ్బు తీసి ఈ డబ్బు ఉందండి అని చెప్పింది.
ಅದಕ್ಕಾಗಿ ಅವು ಎಷ್ಟೋ ದಿನದ ಇಟ್ಕೊಂಡಂತ ಆ ದುಡ್ಡನ್ನು ತೆಗೆದು ದುಡ್ಡು ಇದೆ ರೀ ಅಂತ ಹೇಳಿದ್ರು.
ఎంతమ్మా డబ్బు?
ಎಷ್ಟಮ್ಮ ದುಡ್ಡು?
సుమారు దగ్గర దగ్గరగా ఎంత?
1 ಲಕ್ಷ ಬೇಡ,
1,00,000 రూపాయలు సుమారు దగ్గర పెట్టి.
1 ಲಕ್ಷ ರೂಪಾಯಿವರೆಗೂ ಇದೆ.
1,00,000 రూపాయలు.
1 ಲಕ್ಷ ರೂಪಾಯಿ.
ఈ 1,00,000 రూపాయలతో ఆ గ్రామంలో కాలు పెట్టిన తర్వాత
ಈ ಲಕ್ಷ ರೂಪಾಯಿಂದ ಆ ಗ್ರಾಮದಲ್ಲಿ ಕಾಲಿಟ್ಟ ನಂತರ
గ్రామంలో అనేక మంది ఎదురు తిరిగారు మీటింగ్లు వద్దని.
ಮೀಟಿಂಗ್ ಬೇಡ ಅಂತೇಳಿ ಗ್ರಾಮದಲ್ಲಿ ಎಲ್ಲರೂ ವಿರುದ್ಧವಾಡಿದ್ರು.
అప్పుడు ఆ సిస్టర్ గారితో, అమ్మా వద్దని చెప్తున్నారు మీ ఊర్లో మీటింగ్లు, మీ ప్రాంతాల్లో వద్దంటున్నారు, ఎలాగా ఏం చేద్దాం ఏం చేద్దామని బాధపడుతున్నాడు.
ಅದಕ್ಕಾಗಿ ಅಮ್ಮ ನಿಮ್ಮ ಗ್ರಾಮಸ್ಥರು ಬೇಡ ಅಂತ ಇದ್ದಾರೆ, ಏನ್ ಮಾಡೋಣ ಏನ್ ಮಾಡೋಣ ಅಂತ ಬಾಧೆ ಪಡ್ತಾ ಇದ್ದಾರೆ.
అప్పుడు ఆ సిస్టర్ అన్నది, ఊళ్ళో వద్దంటే ఊరు బయట పెడదాం మీటింగ్లు,
ಆ ಸಿಸ್ಟರ್ ಹೇಳಿದ್ದಾರೆ, ಊರಾಗ ಬೇಡ ಅಂದ್ರೆ ಏನಾಯ್ತ್ರಿ, ಊರು ಹೊರಗಿಡಮ್ಮ ಅಂತಾರ.
ఊళ్ళో వద్దంటే ఊరు బయట పెడదాం మీటింగ్లు,
ಊರಾಗ ಬೇಡ ಅಂದ್ರೆ ಊರು ಹೊರಗಿಡಮ್ಮ.
ఊళ్ళోకే జనం రాకపోతే ఊరు బయటకి ఎవరు వస్తారమ్మా అన్నాడు.
ಊರಾಗೆ ಜನ ಬರಲ್ಲ, ಊರ್ ಹೊರಗೆ ಯಾರು ಬರ್ತಾರಮ್ಮ?
అప్పుడు ఊరు బయటికి నేను తీసుకొస్తానండి,
ಊರ್ ಹೊರಗೆ ನಾ ಕರ್ಕೊಂಡ್ ಬರ್ತೀನಿ,
నేను ఇంటింటికి పోయి బతిమలాడి తీసుకొచ్చుకుంటా,
ನಾ ಮನೆ ಮನೆಗೆ ಹೋಗಿ ಬೇಡ್ಕೊಂಡ್ ಬರ್ತೀನಿ,
ప్రతి ఇంటికి వెళ్ళి రిక్వెస్ట్ చేసుకుంటా.
ಪ್ರತಿ ಮನೆ ಹೋಗಿ ನಾನು ಬೇಡ್ತೀನಿ.
ఆ విధంగా ఇంటింటికి వెళ్ళింది. ఏం చెప్పిందో తెలిసినా?
ಮನೆ ಮನೆಗೆ ಹೋಗಿ ಏನ್ ಹೇಳಿದ್ರು ಗೊತ್ತಾ?
ఏం చెప్పిందో తెలిసినా?
ಏನ್ ಹೇಳಿದ್ರು ಗೊತ್ತಾ?
అయ్యగారు, అమ్మగారు, దండం, రేపు ఉదయం మీకు ఒక టిఫిన్ ఏర్పాటు చేసినాం,
ಅಯ್ಯ, ಅಮ್ಮ, ದಂಡ, ನಾಳೆ ಮುಂಜಾನೆ ನಾಷ್ಟ ಅದ ರೀ, ನಾಷ್ಟ, ಮಧ್ಯಾಹ್ನ ಊಟ ವ್ಯವಸ್ಥೆ ಇದೆ, ಅಲ್ಲಿ ರಾತ್ರಿನೂ ಊಟ ಇದೆ,
రేపు మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేసినాం, రేపు రాత్రి కూడా అక్కడ భోజనం ఏర్పాటు చేసినాం. మీరు పొయ్యి రగలు చేయాల్సిన పని లేదు,
ನೀವೇನು ಅಡಿಗೆ ಮಾಡೋದೇ ಬೇಡ,
మీరింట్లో ఏమి కూడా అగ్గి రగలు చేయాల్సిన పని లేదు.
ನೀವು ಮನ್ಯಾಗ ಏನು ಬೆಂಕಿ ಹಚ್ಚೋದೇ ಬೇಡ.
నా మాట నమ్మండి, నా మాట నమ్మండి, వాక్యం వినండి.
ನನ್ನ ಮಾತು ಕೇಳ್ರಿ, ನನ್ನ ಮಾತು ಕೇಳ್ರಿ, ವಾಕ್ಯ ಕೇಳ್ರಿ, ದೇವ್ರ ವಾಕ್ಯ ಹೇಳ್ತಾರೆ, ನೀವು ಬಂದು ಊಟ ಮಾಡ್ರಿ, ಮತ್ತು ಸಂತೋಷವಾಗಿ ಮನೆಗೆ ಬರ್ರಿ, ನಿಮ್ಮ ಗಂಡಂದ್ರ ಜೊತೆ, ಹೆಂಡತಿಯವ್ರ ಜೊತೆ ಬನ್ರಿ, ಮಕ್ಕಳ ಜೊತೆ ಬನ್ರಿ
దైవజనుడు వాక్యం చెప్తాడు, మీరు వచ్చి భోజనం చేయండి, సంతోషంగా ఇంటికి రండి, మీ భర్తలతో రండి, మీ భార్యలతో రండి, మీ బిడ్డలతో రండి చెప్పేసి వెళ్ళిపోయినారు.
ಹೇಳಿ ಹೊರಟೋದ್ಲಮ್ಮ.
ఆ పాస్టర్ గారు ఏం జరిగిందమ్మా అంటే, ఏమో రేపు దేవుడు చేస్తాడులేండి, రాగలిగే వాళ్ళందరూ వస్తారు, మీరు వాక్యం చెప్పండి అని చెప్పింది.
ಅದಕ್ಕಾಗಿ ದೇವ್ರ ಕಾರ್ಯ ಮಾಡ್ತಾರ್ರಿ, ಬರುವಂಥವ್ರು ಬರ್ತಾರ, ನೀವು ವಾಕ್ಯ ಹೇಳ್ರಿ ಅಂತ ಹೇಳಿ.
దగ్గర దగ్గరగా ఎవరో అల్లరోళ్ళు తప్ప అందరూ చేసినారు.
ಅಂದ್ರೆ ಗಲಾಟೆ ಮಾಡೋರು ಬಿಟ್ರೆ ಎಲ್ಲರೂ ಬಂದಿದ್ದಾರೆ.
తృణీకరించే వాళ్ళు ఎక్కడైనా ఉంటారు, వాళ్ళు తప్ప మొత్తం దగ్గర దగ్గర మీటింగ్కి వచ్చేసినారు.
ಅದಕ್ಕಾಗಿ ತೃಣೀಕರಿಸೋರು ಬಿಟ್ರೆ ಉಳಿದಂತ ಎಲ್ಲರೂ ಕೂಡ ಆ ಮೀಟಿಂಗ್ ಬಂದರು, ವಾಕ್ಯ ಕೇಳಿದ್ರು, ನಾಷ್ಟ ಹೊಡೆದ್ರು, ಮಧ್ಯಾಹ್ನ ವಾಕ್ಯ ಕೇಳಿದ್ರು, ಮತ್ತು ಊಟ ಆಯ್ತು, ಸಾಯಂಕಾಲ ವಾಕ್ಯ ಕೇಳಿದ್ರು, ಮತ್ತು ಊಟ ಹೊಡೆದ್ರು.
వాక్యం విన్నారు, నాస్తా చేసుకున్నారు, మధ్యాహ్నం మరలా వాక్యం విన్నారు, మళ్ళా భోంచేసుకున్నారు, మళ్ళా సాయంకాలం వాక్యం విన్నారు, మళ్ళా భోంచేసుకున్నారు. అలాగా సుమారు 6-7 రోజులు జరిగినాయి.
6-7 ದಿನ ಒಡೆ ಹೊಡೆದಾರ ರೋಡ್.
ఎంత ఖర్చు, ఎంత ఖర్చు, ఎవరిచ్చారు, ఎవరిచ్చారు?
ಎಷ್ಟು ಖರ್ಚು? ಯಾರು ಕೊಟ್ರು? ಯಾರು ಕೊಟ್ರು?
దేవుడు అద్భుతంగా జరిగించినాడు.
ದೇವರು ಅದ್ಭುತವಾಗಿ ನಡೆಸಿದ್ದಾರೆ.
అలాగా పాస్టర్ గారు వెళ్ళిపోయినాడు, ఆమె వెళ్ళిపోయినది.
ಪಾಸ್ಟರ್ ಹೋದ್ರು, ಅವರು ಹೋದ್ರು.
కొన్ని రోజులకి ఒక ఆయన
ಸ್ವಲ್ಪ ದಿನ ನಂತರ ಒಬ್ಬನೇ
పాస్టర్ గారికి కలుసుకున్నాడు.
ಒಬ್ಬನು ಪಾಸ್ಟರ್ಗೆ ಕಲ್ತಿ ಭೇಟಿಯಾಗಿದ್ದಾರೆ, ಸೇವಕರಿಗೆ ಭೇಟಿ.
అయ్యగారు, మీరు కొన్ని సంవత్సరాల క్రితం మా ప్రాంతం వచ్చి మీరు మీటింగ్ పెట్టారు,
ನೀವು ನಮ್ಮ ಊರಿಗೆ ಬಂದು ಮೀಟಿಂಗ್ ಇಟ್ಟಿದ್ರಿ,
మా ప్రాంతం వచ్చి మీరు వాక్యం చెప్పారు.
ನಮ್ಮ ಊರಿಗೆ ಬಂದು ನೀವು ವಾಕ್ಯ ಹೇಳಿದಿರಿ.
ఆ రోజు నేను తీర్మానం చేసుకున్నాను.
ಆ ದಿನ ನಾನು ತೀರ್ಮಾನ ಮಾಡ್ಕೊಂಡಿದ್ದೆ.
మీరేం చేస్తుంటారని అడిగినాడు పాస్టర్ గారు.
ಪಾಸ್ಟರ್ ಕೇಳಿದ್ರೆ ಏನು ಮಾಡ್ತೀಯಪ್ಪ ಅಂತ.
నేను ఒక డాక్టర్గా పనిచేస్తుంటాను.
ನಾನೊಬ್ಬ ಡಾಕ್ಟ್ರಾಗಿ ಕೆಲಸ ಮಾಡ್ತೇನೆ.
మీరు మీటింగ్ పెట్టిన ఏరియా నుంచి కొంత దూరంలో మా యొక్క హాస్పిటల్ ఉన్నది.
ಅಂದರೆ ನೀವು ಮೀಟಿಂಗ್ ಇಟ್ಟಿರಲ್ಲ, ಅಲ್ಲಿಂದ ಭಾಳ ದೂರ ನಮ್ಮದು ಹಾಸ್ಪಿಟ್ಲ್ ಇದೆ.
ఆ విధముగా సరే తప్పక కలుసుకుందామని చెప్పాడు. ఆ పాస్టర్ గారు ఆ యొక్క డాక్టర్ గారు అడ్రస్ తీసుకున్నారు, వాళ్ళు వెళ్ళిపోయినారు.
ಆ ರೀತಿಯಾಗಿ ಭೇಟಿಯಾಗಿದ್ದಾರೆ, ಸರಿ ಅಂತೇಳಿ ಹೊರಟೋಗಿದ್ದಾರೆ.
మరలా కొద్ది కాలానికి ఈ బ్రాహ్మణ సిస్టర్ గారు పాస్టర్ గారిని కలుసుకున్నారు.
ಮತ್ತೆ ಈ ಬ್ರಾಹ್ಮಣ್ ಸಿಸ್ಟರ್ ಆ ಒಂದು ಪಾಸ್ಟರನ್ನು ಭೇಟಿಯಾಗಿದ್ದಾರೆ.
బాగున్నారు అయ్య గారు, మా ఊరేమన్నా వెళ్ళొస్తున్నారా, మా ఊరు ఎలా ఉన్నది, మా ప్రాంత ప్రజలు ఎలా ఉన్నారు, మీరు మీటింగ్ పెట్టారు కదా, ఆ మాట అడిగినారు.
ಆರಾಮಿದ್ದೀರಿ ಅವರೇ, ನಮ್ಮ ಊರಿಗೇನು ಹೋಗಿ ಬರ್ತಾ ಇದ್ದೀರಿ, ನಮ್ಮ ಊರು ಹೆಂಗಿದ್ದೀರಿ, ನಮ್ಮ ಜನರು ಹೆಂಗಿದ್ದಾರೆ?
ఆ మాటకి
ಆ ಮಾತಿಗೆ
ఒక డాక్టర్ గారు ప్రభుని నమ్ముకున్నారమ్మా.
ಒಬ್ಬ ಡಾಕ್ಟರ್ ನಿಮ್ಮ ಆ ಒಬ್ಬ ನಂಬ್ಕೊಂಡಿದ್ದಾನಮ್ಮ,
ఒక డాక్టర్ గారు ప్రభుని నమ్ముకున్నారు.
ಡಾಕ್ಟರ್ ನಂಬ್ಕೊಂಡಿದ್ದಾನ.
ఆ మాట వినగానే, ఏమండి పాస్టర్ గారు, నాకు ఒక 20 నుంచి 30 సెంటు ఆ ఊర్లో ఉన్నది భూమి.
ಆ ಮಾತು ಕೇಳಿದ ತಕ್ಷಣನೇ, ಏನ್ರಿ ಪಾಸ್ಟರೇ, ನನಗೆ ಭೂಮಿ ಅಲ್ಲಿ ಜಮೀನಿದೆ,
ఒక 20 నుంచి 30 సెంట్లు భూమి ఆ ఊర్లో ఉన్నది.
20ರಿಂದ 30 ಸೆಂಟ್ ಭೂಮಿ ಅಲ್ಲಿದೆ,
నా ప్లేసు మందిరానికి ఇస్తాను, మా ప్రాంతంలో సేవ చేయండి.
ಅದು ಮಂದಿರಕ್ಕೆ ಕೊಡ್ತೀನಿ, ನಮ್ಮ ಆ ಪ್ರಾಂತ್ಯದಲ್ಲಿ ಸೇವೆ ಮಾಡ್ರಿ,
మీరు చేసే సేవలో ఇది కూడా ఒక భాగంగా ఎంచుకోనండి.
ನಿಮ್ಮ ಸೇವೆಯಲ್ಲಿ ಇದೊಂದು ಭಾಗವಾಗಿ ತಿಳ್ಕೊಳ್ರಿ.
ఆ ఊర్లో సేవ జరిగింది, పరిచర్య జరిగింది, ఆశీర్వాదం వచ్చింది.
ಆ ಊರಲ್ಲಿ ಸೇವೆ ಆಯ್ತು, ಒಳ್ಳೆ ಸೇವೆ ಆಯ್ತು, ಆಶೀರ್ವಾದ ಬಂತು.
దేవుడు పని చేసినాడా లేదా?
ದೇವ್ರ ಕಾರ್ಯ ಮಾಡಿದಾರಾ ಇಲ್ಲ?
దేవుడు మన పక్షంగా పని చేయాలి అని అంటే ఒక సిస్టరో ఒక బ్రదరో ముందుకు పోవాలి.
ಅದಕ್ಕಾಗಿ ದೇವರು ನಮ್ಮ ಪರವಾಗಿ ಕೆಲಸ ಮಾಡ್ಬೇಕಂದ್ರೆ ಒಬ್ಬ ಸಹೋದರ ಸಹೋದರಿ ಮುಂದೆ ಹೋಗ್ಬೇಕು.
పెర్గమ సంఘములో దేవుడు పని చేయడం లేదు, యుద్ధం చేస్తున్నాడు.
ಪೆರ್ಗಮ ಸಭೆಯಲ್ಲಿ ದೇವರು ಕೆಲಸ ಮಾಡ್ತಾ ಇಲ್ಲ, ಯುದ್ಧ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ.
మన మీద దేవుడు యుద్ధం చేయకూడదు.
ನಮ್ಮ ಮೇಲೆ ದೇವರು ಯುದ್ಧ ಮಾಡಬಾರ್ದು.
మన పక్షంగా పని చేయాలి, మనతో కలిసి పని చేయాలి, మనతో ఉండి పని చేయాలి.
ನಮ್ಮ ಪಕ್ಷವಾಗಿ ಕೆಲಸ ಮಾಡ್ಬೇಕು, ನಮ್ಮ ಜೊತೆ ಕಲ್ತು ಕೆಲಸ ಮಾಡ್ಬೇಕು, ನಮ್ಮ ಜೊತೆ ಇದ್ದು ಕೆಲಸ ಮಾಡ್ಬೇಕು.
కనుక ఆ సిస్టర్తో ఉండి ఆ సిస్టర్ విశ్వాసాన్ని చూసి దేవుడు పని చేశాడు ఆ గ్రామంలో.
ಅದಕ್ಕಾಗಿ ಆ ಸಹೋದರಿ ಒಂದು ವಿಶ್ವಾಸ ನೋಡಿ ದೇವರ ಆ ಗ್ರಾಮದಲ್ಲಿ ಕೆಲಸ ಮಾಡಿದ.
మత్తయి సువార్త 28వ అధ్యాయము చివరి వచనం. మత్తయి సువార్త 28వ అధ్యాయము చివరి వచనం.
28 ಕೊನೆಯ ಭಾಗ,
28 చివరి వచనం.
28 ಕೊನೆಯ ಮಾತು.
ఏ సంగతులను ఆజ్ఞాపించుతున్న వాటన్నిటినీ గైకొను బోధించుడి. ఇప్పుడు చదవండి. నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీకు తోడుగా ఉండేదను.
ನಾನು ಯುಗ ಸಮಾಪ್ತಿವರೆಗೂ ಎಲ್ಲಾ ದಿವಸ ನಿಮ್ಮ ಸಂಗಡ ಇರುತ್ತೇನೆ.
మార్కు సువార్త 16 అధ్యాయం 20 వచనం
ಮಾರ್ಕ್ 16:20.
చదువు, మీరు చదువు, అందరు చదువు.
ಇಲ್ಲಿ 16:20 ಎಲ್ಲರೂ ಕೂಡ ಓದ್ಕೋಣ.
వారు బయలుదేరి
ಅವರು ಹೊರಟೋಗಿ ಎಲ್ಲಿಯೂ ಸುವಾರ್ತೆಯನ್ನು ಸಾರಿದರು ಮತ್ತು ಕರ್ತನು ಅವರ ಕೂಡ ಕೆಲಸ ಮಾಡುತ್ತಾ.
వాక్యం అంతా ప్రకటించిరి.
ಆ ವಾಕ್ಯ ಎಲ್ಲ ಪ್ರಕಟಿಸಿದ್ರು.
చదవండి.
ಕರ್ತನು ಅವರ ಕೂಡ ಕೆಲಸ ಮಾಡುತ್ತಾ ಸೂಚಕಕಾರ್ಯಗಳಿಂದ ಸುವಾರ್ತೆ ವಾಕ್ಯವನ್ನು ಬಲಪಡಿಸುತ್ತಾ ಇದ್ದನು.
ప్రభు వారికి సహకారి అయ్యుండి వాళ్ళ పక్షంగా పనిచేసినాడు.
ಅವ್ರ ಪಕ್ಷವಾಗಿ ಕೆಲಸ ಮಾಡ್ತಾರೆ.
వాక్యం ప్రకటించడం మన బాధ్యత.
ವಾಕ್ಯ ಪ್ರಕಟಿಸೋದು ನಮ್ಮ ಬಾಧ್ಯತೆ.
ప్రకటించిన వాక్యానికి ప్రభు సహకారిగా ఉంటాడు.
ಆ ಪ್ರಕಟಿಸಿದಂತ ವಾಕ್ಯಕ್ಕೆ ದೇವರು ಸಹಕಾರಿಯಾಗಿ, ದೇವರು ಅವರಿಗೆ ಸಹಕಾರಿಯಾಗಿದ್ದು ದೇವರು ಸೂಚಕ ಕಾರ್ಯಗಳನ್ನು ಮಾಡ್ತಾ ಬಂದರು.
ప్రభు వారికి సహకారి అయ్యుండి దేవుడు సూచక్రియలు జరిగించాడు. ఆ వాక్యం స్థిరపడినది.
ಆ ವಾಕ್ಯ ಸ್ಥಿರವಾಯಿತು.
నీ పక్షముగా, నీ కుటుంబ పక్షముగా, మన పక్షముగా, మన కుటుంబ పక్షముగా, మన సంఘ పక్షముగా ప్రభు పని చేయాలి.
ನಿಮ್ಮ ಪಕ್ಷವಾಗಿ, ನಿಮ್ಮ ಕುಟುಂಬ ಪಕ್ಷವಾಗಿ, ನಮ್ಮ ಪಕ್ಷವಾಗಿ, ನಮ್ಮ ಕುಟುಂಬ ಪಕ್ಷವಾಗಿ, ನಮ್ಮ ಸಭೆ ಪಕ್ಷವಾಗಿ ನಾವು ದೇವರ ಕಾರ್ಯ ಮಾಡಬೇಕು.
అది జరగాలి.
ಆ ರೀತಿಯಾಗಿ ಆಗ್ಬೇಕು.
పెర్గమా సంఘములో అది కోరుతున్నాడు దేవుడు.
ಪೆರ್ಗಮ ಸಭೆಯಲ್ಲಿ ಅದು ದೇವರು ಕೋರ್ತಾ ಇದೆ.
నేను మీతో యుద్ధం చేయకుండా మీకు సహకారిగా ఉండాలి, మీ వాక్యాన్ని స్థిరపరచాలి, మీ మాటలు స్థిరపరచాలి.
ನಾನು ಯುದ್ಧ ಮಾಡದೆ ನಾನು ನಿಮಗೆ ಸಹಕಾರಿಯಾಗಿ, ನಿಮ್ಮ ವಾಕ್ಯವನ್ನು ಸ್ಥಿರಪಡಿಸಿ, ನಿಮ್ಮ ಮಾತುಗಳನ್ನು ಸ್ಥಿರಪಡಿಸಿ, ನಾನು ನಿಮಗೆ ಸಹಕಾರಿಯಾಗಿ, ನಿಮಗೆ ವಿರೋಧಿ ಆಗೋದಿಲ್ಲ, ನಾನು ನಿಮಗೆ ವಿರೋಧಿ ಆಗೋದಿಲ್ಲ.
మీకు నేను సహకారిగా ఉంటా, మీకు విరోధిగా ఉండను, మీకు విరోధిగా ఉండను. కనుక పెర్గమా సంఘము దేవుని సహాయాన్ని అనుభవించిన సంఘం.
ಪೆರ್ಗಮ ಸಭೆ ದೇವರ ಸಹಾಯವನ್ನ ಅನುಭವಿಸಂತ ಸಭೆ.
కనుక కొంతమంది అనుకూలులు, కొంతమంది ప్రతికూలులు.
ಅದಕ್ಕಾಗಿ ಕೆಲವರು ಅನುಕೂಲವಾಗಿರ್ತಾರೆ, ಕೆಲವರು ಅನಾನುಕೂಲವಾಗಿರ್ತಾರೆ.
ప్రభు బిడ్డలారా, మనం ముగించక మునుపు ప్రభు యుద్ధం చేయాలని కోరుకుంటున్నావా, నీ పక్షంగా ఉండాలని కోరుకుంటున్నావా?
ದೇವ್ರ ಮಕ್ಕಳೇ, ಮುಗಿಸುವಂತ ಮುಂಚೆ ದೇವರು ನಿನ್ ಜೊತೆ ಯುದ್ಧ ಮಾಡ್ಬೇಕಂತ ಕೋರ್ತಾ ಇದೆಯೋ ಅಥವಾ ನಿಮ್ ಪಕ್ಷವಾಗಿರ್ಬೇಕಂತ ಕೋರ್ತಾ ಇದ್ದಾರೆ?
చెప్పండి.
ಹೇಳ್ರಿ.
మీ పక్షముగా ఉండాలని ఆశిస్తే,
ನಿಮ್ ಪಕ್ಷವಾಗಿರ್ಬೇಕಂತ ಆಸೆ ಪಟ್ರೆ,
నీవు ఆయన పక్షంగా ఉంటే ఆయన మన పక్షంగా ఉంటాడు.
ನೀವು ಅವ್ರ ಪಕ್ಷವಾಗಿದ್ರೆ ಅವ್ರು ನಿಮ್ ಪಕ್ಷವಾಗಿರ್ತಾರೆ.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము.